వెళ్ళిన ప్రతి చోట మీ పాపేది, మీ పాపేది, మీ పాపేది అని అడుగుతూనే ఉన్నారండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. రెగ్యులర్గా తీసుకునే దగ్గరే తీసుకుంటూ ఉంటామండి. వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారనమాట, ఏ మీ పాపేదండి, మీ పాపేదండి అండి, మా పాప ట్యూషన్కి వెళ్ళిందండి అంటే అప్పుడే అంత పెద్ద అయిపోయిందా అని అన్నారు. అంటే నిన్న కూరగాయలు లేవని చెప్పాను కదండి, కూరగాయలు తీసుకుందామని మార్కెట్ పడుతుంది అనమాట. అక్కడికి వెళ్ళి తీసుకోవడానికని వెళ్ళామన్నమాట అండి. కూరగాయలు అన్నీ బాగానే ఉన్నాయి కానీ టమాటాలు మాత్రం 50 రూపీస్ అంటండి. అదిను కరివేపాకు ఒక్కటి బంగారంలా అమ్ముతున్నారండి. అవి రెండు బాగా కాస్ట్ ఉన్నాయి. ఇంకా దగ్గరలోనే మాకు టెంపుల్ ఉంటుంది అనమాట అండి. అక్కడ మార్కెట్ దగ్గరే బాబా టెంపుల్ ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఆ టెంపుల్కి వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా అక్కడ కూడా అడుగుతూ ఉన్నారండి, ఏది మీ పాప ఏది, మీ పాప ఏది అంటే అంతగానో అల్లరి చేస్తుందండి మా అమ్మాయి. అందుకనే అందరికీ గుర్తు అనమాట. అంటే అందులో పనిచేసే వాళ్ళతో సహా అందరికీ గుర్తే మా అమ్మాయి. అందుకని మీ పాప ఏదని అంటే ట్యూషన్కి వెళ్ళిందని అంటే అప్పుడంత పెద్ద అయిపోయిందా మీ అమ్మాయి, అప్పుడే ట్యూషన్ ఎందుకు పంపించావు అని అంటున్నారనమాట అండి. అంటే కొంచెం పెద్దవాళ్ళు అనమాట అడుగుతున్నారు. అంటే స్కూల్లో చదవట్లేదని చెప్తున్నారండి, అందుకే పంపించాను అని చెప్పానమాట. ఇంకా ప్రసాదం తీసుకుని ఎప్పుడు వచ్చినా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ పునర్దర్శన ప్రాప్తిరస్తు ఉంది కదండి, అది మాత్రం కంపల్సరీ చూసి వస్తానమాట. ఎందుకంటే మళ్ళీ వెళ్తాము అన్న లెక్క అనమాట. అంటే ఇటు నియర్ బైయే కాదండి, ఇంకా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కానీ కంపల్సరీ అది చూసి వస్తానమాట. అమ్మ మళ్ళీ వస్తాము అన్న నమ్మకం అనమాట అండి. అందుకని మీకు కూడా చెప్తున్నాను, నేనైతే అలాగే అనుకుంటాను అనమాట. ఇంకా అక్కడి నుంచి మొత్తం అన్ని కూరగాయలన్నీ తీసుకొచ్చాను. కరివేపాకు అయితే బంగారంలా అమ్ముతున్నారండి. లాస్ట్ వీక్ అయితే 20 రూపీస్ తక్కువే అన్నారు. ఇంకా ఈ వారం అయితే పర్వాలేదు 10 రూపీస్కి ఇచ్చారు. ఏంటమ్మా అలా వేరే ఇస్తున్నావు ఏంటమ్మా అని అంటేను, బంగారం అయిపోయిందా కరివేపాకు అని అంటే, బంగారం కంటే ఎక్కువ అయిపోయిందమ్మా, అసలు దొరకట్లేదు, ఈ చలికాలం అసలు రాదు అని చెప్తూ ఉందనండి అమ్మాయి. ఇంకా అన్నీ వచ్చిన తర్వాత నేను అసలే బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అని మా వారు అంటూ ఉంటారండి. ఇంకా అందుకని నేను ఏం చేస్తానంటే ఎప్పుడు పని అప్పుడే చేసుకోవడానికి ట్రై చేస్తాను, కానీ చేయను అనమాట. ఇంక ఈరోజైతే చేశాను, సగం చేశానండి, సగం చేయలేదనమాట. అంటే ఆకుకూరలన్నీ అలాగే ఉంచేస్తే కుళ్ళిపోతాయి కదా, అందుకని అవి మాత్రం కంపల్సరీ సర్దేస్తాను అనమాట. సర్దేశాను. కూరగాయలన్నీ మా అమ్మాయిని సర్దేమంటే అందులో అన్నీ కవర్లో పెట్టే ఉంటాయి కదండి, అవన్నీ తను సర్దేసిందనమాట. ఆకుకూరలు అంటే కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఆకుకూరల మిగతా ఉంటాయి కదండి, తోటకూర. ఇంకా నేను ఎక్కువ తీసుకురానులేండి ఆకుకూరలు, ఎందుకంటే 1-2 తెచ్చుకుంటాను. ఫ్రిడ్జ్లో పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా పోతుందండి. ఎందుకంటే ఒక రోజుకి 2 రోజులకి అంతకంటే ఎక్కువ తీసుకురానమాట. అందుకని కింద పేపర్ వేసి పెట్టేస్తానండి. నాకు ఒక కొత్తిమీర అయితే ఒక 4 డేస్ వస్తుంది అనమాట. ఎక్కువ ఎక్కువ వాడేస్తాను. కరివేపాకు కూడా అంతేనండి, ఎక్కువ రాదు, 1 వీక్ రావడం కష్టం అనమాట. ఎందుకంటే నేను ఎక్కువ పచ్చళ్ళు వాటిల్లో ఎక్కువ వేసేస్తాను అనమాట. అంటే ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసమని ఎక్కువ ఎక్కువ కరివేపాకు వాడేస్తాను.
ఇంకా అందుకని కరివేపాకు అవన్నీ 4 డేస్ అలా వస్తాయి అంతేనండి. ఆకుకూరలు అయితే 2 డేస్ వస్తాయి. రెండే. ఇవైతే మెంతికూర బాగుంది. 10 రూపాయలకి 6 ఇచ్చారు, 20 రూపాయలకి 6 ఇచ్చారు. ఇవన్నీ కస్తూరి మేతి చేయడానికి కోసమని తీసుకొచ్చానండి. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా, బాగుంటాయి కసూరి మేతికి. ఏం లేదు, కడిగి ఆరబెట్టడమే కదండి, అందుకని తీసుకొచ్చాను అనమాట. సగం వలిచాను, సగం ఇంకా వలవాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అలాగే ఇంకా కొన్ని స్నాక్స్ కూడా మా పాప కోసమని తీసుకొచ్చాను అనమాట. అంటే కొన్ని అవి ఉంటాయి కదండి, పేలాలు లాంటివి ఉంటాయి కదా, పాప్కార్న్, కొన్ని ఏవో స్నాక్స్, మళ్ళీ ఉప్పు శనగలు నాకు చాలా ఇష్టం అనమాట. అవి నా కోసం మా హస్బెండ్ కోసం తీసుకొచ్చాను అనమాట. అదే ప్రసాదం కొంచెం మా పాప కూడా తీసుకొచ్చాను అనమాట. అది తింటూ కూర్చుంది, ఆకలి అవుతుందంటే ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చేసాం అనమాట అండి. అక్కడ కూడా ట్యూషన్లో కూడా మొన్నే జాయిన్ అయ్యింది. వాళ్ళు ఇంకా వదిలిపెట్టలేకపోతున్నారు అనమాట మా అమ్మాయిని. అన్ని కబుర్లు చెప్తుందండి, చదువు మాత్రం చదవదు కానీ. ఇది మార్కెట్లోనే తీసుకొచ్చానండి, 10 రూపీస్ అంట. మా అమ్మాయికి ఉంగరాలు పిచ్చి అనమాట. సరే అని అడిగితే వెంటనే ఉన్నాయండి అని చెప్పి, తన సైజు నాకు తెలుసండి, అందుకని తీసుకొచ్చాను. 10 రూపీస్కి భలే బాగుంది. ఇంకా నువ్వు తినమ్మా, నువ్వు ప్రసాదం తినలేదు కదా అని అంటే, నేను తిన్నానమ్మా నీకోసమే తీసుకొచ్చాను అని అంటే, సరే అమ్మా అని కూర్చుని తింటూ ఉందనమాట. ఇదిగోండి చూడండి, భలే మెరుస్తుంది కదా, సేమ్ గోల్డ్ లాగే ఉంది. 10 రూపీసేనంట. ఇంకొకటి తీసుకోవాల్సిందే అనిపించింది అనమాట. అంటే సరిపోద్దో లేదో అన్నట్టు తీసుకొచ్చాను, కానీ బాగుంది. ఇంకా నేను వచ్చిన తర్వాత కుక్కర్ పెట్టి మిగతా పని చేసుకున్నానండి. కుక్కర్ సర్దేలోగా కుక్కర్ కూడా అయిపోయింది. ఇంకా అందరం కూర్చుని తినేసాం అనమాట. ఇంకా తిన్న తర్వాత పడుకోమంటే మాత్రం ఇంకా నానా వేషాలు వేస్తూ ఉంటుందండి. డ్యాన్స్ చేస్తానంటది, లేకపోతే ఏమేమో చేస్తూ ఉంటుంది అన్నమాట. తొందరగా పడుకోదు, పొద్దున్నేమో లేవడానికి ఏడుస్తుంది అనమాట. ఆడుకుంటానంటే నేను ఏదో ఒకటి అంటాను కదా, డ్యాన్స్ అంటే ఏమన్నాను కదా అని అనుకుని చేస్తూ ఉంటుంది అనమాట. డ్యాన్స్ బాగా నేర్చుకుంటుందండి, కానీ మేడం ఏదో ఒకటి అంటుందని ఇంకా క్లాస్ ఉన్నప్పుడల్లా నేను వెళ్ళను నేను వెళ్ళను అని ఏడుస్తుంది అనమాట. ఇంక సరే అస్తమానం ఏడుస్తుంది కదా అని నాకు విసుగొచ్చి మానిపించేశానండి. కానీ డ్యాన్స్ మాత్రం బాగా నేర్చుకుంది, పాపం ఓపికగా నేర్పింది మేడం కూడాను. అంటే ఒకసారి అంటూ ఉంటారు కదండి, మరి సరిగ్గా చేయకపోతే ఎంతకని చెప్తూ ఉంటారు వాళ్ళైనా కానీ. ఇంకా మానేయమంటే మానేనని అంది కానీ ఇంకా నాకే విసుగొచ్చి మానిపించేసానండి. ఇంకా ఇదేమో ఈరోజు వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే పప్పులేమి పిండిలు అయితే ఏం లేవన్నమాట. ఇంకా అందుకని ఏదో ఒకటి ఎందుకు, నిన్న కూడా ఫ్రైడ్ రైసే చేశాను, పులిహోర చేద్దాం అనుకున్నా, నిన్న ఫ్రైడ్ రైసే కదా అని చెప్పేసి ఇంక ఇలాగా పొంగల్ చేశానండి. ఇది కూడా నాకు చాలా ఫేవరెట్ అనమాట. 3/4 ఏమో పెసరపప్పు తీసుకోవాలండి, 1/4 ఏమో బియ్యం తీసుకోవాలన్నమాట. తీసుకొని శుభ్రంగా కడిగేసి, కొంతమంది వేయించుతారు కానీ నాకేమో ఆ ఫ్లేవర్ ఇష్టం ఉండదు. ఇంకా ఒకటికి 6 పోసానండి. అలా అయితేనే మనకి కన్సిస్టెంట్ బాగుంటుంది అనమాట. అది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉంటుంది. అక్కడికి గట్టిగా అయిపోద్దండి చల్లారిన తర్వాత. వేడివేడిగా తింటే బాగుంటుంది అనమాట. దీంట్లో కొంచెం అల్లం మిరియాలు దంచి వేసుకోవాలండి, అప్పుడే మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. కొంచెం ఉప్పు.
ఇప్పుడు చలికాలం కదండి, చలికాలంలో ఎక్కువ మిరియాలు అల్లం బాగా తింటూ ఉండాలండి. ఎందుకంటే మనకి ఒంట్లో వేడి మంచిగా ఫామ్ అయ్యి డైజెషన్కి ఇష్యూస్ ఏం లేకుండా ఉంటాయి. అలాగే దగ్గు జలుబులు ఇంకా ఏమన్నా సీజనల్ డిసీజ్ ఉంటాయి కదండి, అవన్నీ రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకే మనకి ఇప్పుడు టెంపుల్స్లో చూడండి ఎక్కువ ఈ దద్దోజనం, మిరియాలు వేసిన దద్దోజనము, కట్టు పొంగలి, ఈ పొంగలి అవే పెడుతూ ఉంటారు. ఇప్పుడు అవే తినాలన్నమాట అండి. అలా అయితే మనకి హెల్త్ బాగుంటుంది అనమాట. అలాగే ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటే కూడా పోతుందండి. చలికాలంలో కొంచెం కీళ్ళవాతం ఉండే వాళ్ళకి కొంచెం బాగా ఇబ్బంది అవుతుందండి. అలాంటి వాళ్ళకి కూడా అల్లము మిరియాలు బాగా పనిచేస్తాయి అన్నమాట. కొంచెం ప్రోటీన్ కూడా బాగుంటుందండి. మార్నింగ్ కదా ఏదో ఒక tiffin తినేయకుండా ఇలాగ ప్రోటీన్ బేస్డ్ బాగా తింటే మంచిగా హెల్తీగా బాగుంటుంది అనమాట. స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది కదండి, అలా లేకుండా మంచిగా బాగుంటుంది అనమాట కొంచెం నెయ్యి ఎక్కువ తింటూ ఉంటే. ఇంకా నేను నిన్న కూరగాయలు తీసుకొచ్చానని చెప్పాను కదండి, దాంట్లో ఇవాళ తోటకూర చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ నేను ఫ్రిడ్జ్లో పెట్టండి ఆకుకూరలు, ఎందుకంటే టేస్ట్ పాడైపోతాయి, అందులో ఉండే వాటర్ కంటెంట్ కూడా మొత్తం అంతా పోతుందండి. అందుకోసమని వెంటనే వండేస్తాను, ఎక్కువ తీసుకురాను అందుకే. ఇంకా అది ఒకసారి కడిగేసానండి ఆల్రెడీ నీళ్ళలో, ఇంకొకసారి కడుగుతున్నాను అనమాట. తోటకూర మా ఇంట్లో తినడం ఎవరికి ఇష్టం ఉండదండి. నాకైతే కొంచెం పులుసు చేస్తే తింటాను, కాకపోతే ఎక్కువ ఉంది కదా పులుసుకి బాగా ఎక్కువ అయిపోద్ది అనమాట. ఆకుకూర మళ్ళీ వేస్ట్ అయిపోద్ది, ఇంకా అందుకని ఫ్రై చేస్తున్నాను అనమాట. పులుసేమో మా హస్బెండ్ తిన్నారు, మా అమ్మాయి తింటుంది మళ్ళీ. ఇంక సరే అని ఇంకెందుకు వచ్చిందిలే అని ఒకరికొకటి ఒకరికొకటి ఏం చేస్తామని చెప్పి మొత్తం అంతా కలిపి ఫ్రై చేసేస్తున్నాం. ఇవాళకి అయిపోతుంది కదా అందుకోసమని ఫ్రై అయితే కొంచెం అవుతుంది కదండి, ఒక పూటకే వస్తుంది. ఇంకో పూట నెక్స్ట్ టైం ఏదైనా ఈవినింగ్ ఏదైనా చేసుకోవచ్చు, లేకపోతే tiffin అయినా ఏమైనా చేసుకోవచ్చు అన్నట్టు చేస్తున్నాను అనమాట. తోటకూరలో రకరకాలు ఉంటాయి కదండి, ఈ చిన్న నాకు తోటకూర చాలా బాగుంటుంది అనమాట. అంటే నాకు ఏ తోటకూర ఇష్టం లేదులే కానండి, అన్నిటి మీద ఇది కొంచెం బాగుంటుంది అనమాట అండి. చిన్న తోటకూర లేతగా ఉండి తొందరగా అయిపోతుంది అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది చేయడం కర్రీ. అంటే ఇలా వేయగానే అలా మగ్గిపోతుంది ఉంటుంది అనమాట. కొన్ని తోటకూరలు ఉంటాయండి, అవి కొంచెం గట్టిగా ఉండి ఉడకవు అనమాట. అవంతా కొంచెం పెద్దగా ఉంటుందండి ఆకు, అందుకని అది పెద్దగా ఇష్టం ఉండదు అంటే అసలు తినవే ఇష్టం ఉండదు. అది ఉడకడం కూడా కొంచెం లేట్ అవుద్దండి, టేస్ట్ కూడా కొంచెం వేరే ఉంటుందన్నమాట. అసలు ఆ తోటకూర ఇష్టం ఉండదు, ఇంకేదైతే ఏమైందిలేండి. ఇంకా ఉన్న దాంట్లో ఈ అయితే బాగుంటుంది అనమాట. చిన్న తోటకూర బాగుంటుంది. తోటకూరని ఫ్రై పులుసు కాకుండా ఇంకేమన్నా వెరైటీగా చేసుకోవచ్చేమో నాకు కామెంట్ చేయండి. నాకైతే తెలీదు, మా సైడు అయితే ఫ్రై చేస్తారు లేకపోతే పులుసు చేస్తారు. అంటే లావుగా ఉంటుంది చూడండి, దాన్ని ఏమంటారు, కూర తోటకూర అని అంటారనమాట. అదైతే పులుసు చేస్తారు. మనకి ఎలా ఉంటుందంటే డ్రమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ములక్కాళ్ళు ఉంటాయి చూడండి, అంత లావు పెరుగుతుంది అనమాట తోటకూర. మా సైడ్ అది బాగుంటుంది అనమాట, అది వండుతారనమాట. ఇంకేమన్నా మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. పొంగల్ కోసం పప్పును బియ్యం కడిగి పెట్టాను కదండి, కుక్కర్ పెట్టేశాను కదా, అది ఇది మంచిగా ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి. 1-2 విజిల్ అంతేనండి. ఒకటికి ఆరేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. దీనికి చిన్నగా తాలింపు వేసుకోవాలన్నమాట. దానికి ఏంటంటే జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అది తాలింపు వేసేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోద్ది. దీనికి పెద్దగా కష్టపడక్కర్లేదనమాట. అన్నంలాగే మంచిగా పప్పును బియ్యం కడిగి పెట్టేసి దాంట్లో కొంచెము అల్లము, మిరియాలు, నెయ్యి, ఉప్పు వేసుకుని కుక్కర్ పెట్టేసుకుని తర్వాత తాలింపు పెట్టేసుకోవడమేనండి. దీనికోసం మళ్ళీ స్పెషల్గా ఈ టైం లేదు అని చెప్పి బయటికి వెళ్ళి తినడము, లేకపోతే డబ్బులు వేస్ట్, మళ్ళీ హెల్త్ వేస్ట్, అలాగే మనీ కూడా వేస్టేనండి. ఇలాగ ఒక్క పావు గంట మనం కష్టపడితే కనుక హెల్తీ tiffin మంచిగా తినొచ్చు అనమాట. పొద్దున్నే చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఇష్టంగా తింటారనమాట అది. ఎందుకంటే ఇలా నోట్లో వేసుకోగానే లోపలికి వెళ్ళిపోతుందండి. పెద్ద కష్టపడక్కర్లేదు తినడానికి కూడా, అంత బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. టైం కూడా చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట. ఈ కుక్కర్ రావడానికి 15 మినిట్స్, అది పోపేయడానికి ఒక్క 2 మినిట్స్ అంతేనండి. ఒక చట్నీ దానికి కాంబినేషన్ ఏంటంటే సాంబార్ కానీ, లేకపోతే పల్లి చట్నీ కానీ, నిమ్మకాయ పచ్చడి అయితే ఇంకా చాలా బాగుంటుందండి దానికి. మేము ఏలూరులో ఉండేటప్పుడు మా ఓనర్ వల్ల కోడలు ఉండేదండి. ఆమె ఎప్పుడైనా ఏం tiffin చేశారండి అని అడిగితే బయట నుంచి తెప్పించానండి అని అంటే, ఇంకెప్పుడు తెప్పించకండి బయట నుంచి, ఎందుకంటే ఏదో ఒకటి చేసేయండి, ఉప్మానా చేసేయండి, ఎందుకు అలాగా డబ్బులు వేస్ట్, ఇంకోటి ఏదో అనేదండి, డబ్బులు వేస్ట్ హెల్త్ వర్స్ట్ అని అనేదనమాట అండి. ఇంకా అది ఎప్పుడు చూసినా కానీ బయట tiffin అని అంటే అది గుర్తొస్తుంటుంది అనమాట. ఇంక ఎప్పుడైనా తప్పదు అన్నప్పుడు పర్వాలేదులే కానండి, ఇంకా కొంచెం ఓపుకున్నా కానీ ఓపిక చేసుకుని ఎందుకంటే ఉప్మానో లేకపోతే ఏదో ఇలాగ పొంగలో ఏదో ఒకటి చేసేసుకోండి అని చెప్తూ ఉండేదన్నమాట అండి. నాకంటే చిన్నమ్మాయే కానీ వింటూ ఉండేదాన్ని. మంచి ఎవరు చెప్పినా వినాలి కదా, అందుకనమాట. మా సైడ్ ఎందుకో కానీ ఇప్పటికీనండి బయట ఫుడ్ తెప్పించుకుంటున్నాము అంటే అంత ఇష్టపడరండి. ఎందుకమ్మా ఏదో ఒకటి చేసేసుకోపోయావా అంటూ ఉంటారండి. అది ఎందుకో నాకు బాగా నచ్చుద్ది అనమాట. ఎందుకంటే బయట ఫుడ్కి అలవాటు అయిపోయి బద్ధకంగా తయారవుతామనో, లేకపోతే డబ్బులు వేస్ట్ అనో, లేకపోతే ఆరోగ్యం పాడైపోద్దనో నాకైతే తెలియదు కానీ ఎప్పుడు ఇప్పటికీ కూడా అలాగే అంటారండి. వంట గురించి చెప్పకుండా ఏదేదో చెప్తున్నాను అనుకోకండి, అందరికీ ఉపయోగపడేది కదండి, ఒక్కసారి ఆలోచిస్తారని చెప్పాను అనమాట. బయట tiffin అనగానే నాకు ఆ మాట గుర్తొస్తుంది అనమాట. అందుకని మీకు కూడా షేర్ చేశాను అనమాట. నాకు happyగా అనిపిస్తుంది ఆ వర్డ్ అనేది, అందుకని మీకు కూడా షేర్ చేశాను. ఇంకా ఇంతకుముందు కడిగి పెట్టాను కదండి తోటకూర, అది పోపు వేసాను అనమాట. ఆయిల్ వేసి దాంట్లోనే కొంచెం పోపులు వేసాను అనమాట. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఏమో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా మగ్గిన తర్వాత ఇవి సన్నగా తరుక్కున్నాను కదండి తోటకూర, అది కూడా వేసేసాను అనమాట. ఇది బోల్డంత అవుతుందేమో అనుకున్నానండి, అడుగును వరకు వచ్చేసింది అనమాట. అది మగ్గుతూ ఉంటుంది. ఈలోగా పల్లీలు వేయించుకుందామండి. పల్లీ చట్నీ అనమాట. అంటే పొంగల్ చేశాను కదండి, దానికోసమని పల్లీ చట్నీ అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎప్పుడు చేసేదే. ఎందుకంటే పల్లీలు అలాగే జీలకర్ర, ఆవాలు, వేరే తాలింపు వేసే టైం కూడా లేదండి, చాలా తక్కువ ఉంది టైము. అందుకే ఇందులోనే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి పల్లీలు, కొంచెం పుట్నాలు కూడా వేస్తానండి. ఇంకా టైం లేదని కొంచెం హడావుడి హడావిడిగా ఫుల్గా పెట్టేసి వేయించేసాను అనమాట.
వేయించేసి అది కూడా చల్లారబెట్టడం బయట పెట్టేసాను. బాగా చల్లగా ఉంది కదండి, అందుకని బయట పెట్టేసి ఒక 10 మినిట్స్ పెడితే బాగా చల్లగా అయిపోయింది అనమాట. దాన్ని మిక్సీ చేసేసాను. దీంట్లో ఈ పొంగల్లో మనం చట్నీ వేసుకోకూడదండి, పోసుకోవాలన్నమాట. అలా పోసుకుంటేనే బాగుంటుంది అనమాట పొంగల్లో. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, ఇది కొంచెం పోసుకొని తింటే కొంచెం కమ్మగా బాగుంటుంది అనమాట, కారం కారంగా బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఒక 10 మినిట్స్ అయింది, అప్పటికే గడ్డగా అయిపోయింది అనమాట ఇది పొంగల్ అనేది. ఇంతకుముందు చూపించాను చూడండి, అప్పుడే తినేస్తే చాలా బాగుంటుంది. ఇంతకుముందు అప్పుడు నేను ఎందుకు చేశానంటే మా అమ్మాయికి క్యారేజ్ పెట్టడం కోసమని చేశాను అనమాట. ఇవాళ అదే పెట్టానండి మా పాపకి. ఇది చూడండి, ఇంతలోకి ఇది మగ్గిపోయింది. దీంట్లో కొంచెం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమేనండి. నేను ఇంక ఇందులో వేరే ఏ మసాలాలు వేయట్లేదనమాట. ఎందుకంటే దీనికి నాకు తినడం ఇష్టం లేదని చెప్పాను కదండి, ఇంకా ఒక పూటకి చెయ్యాలి ఇంకో పూటకి తినకూడదు అన్నట్టు చేశాను అనమాట. కొంచెమే అయ్యింది. ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగానే ఉంటుంది. హెల్దీ అని తినడమే తప్ప దీన్ని తినడం మాత్రం అసలు ఇష్టం లేదనమాట. ఇష్టం లేకపోయినా ఇదే ఎందుకు తినాలి, ఇంకా చాలా ఉన్నాయి కదా తినొచ్చు కదా అంటే ఇష్టం లేదని అన్నీ కట్ చేసుకుంటూ పోతే అండి చాలా ఇష్టం ఉండదు నాకు. అవన్నీ కట్ చేసుకుంటూ పోతే ఏముండవండి తినడానికి. ఎందుకంటే ఈ పొల్యూషన్లో ఇన్ని రకాలుగా తింటుంటేనే ఇంత మాత్రంగా ఉంది ఆరోగ్యం. ఇంకా ఇష్టం లేదని కొన్ని, అవి నాకు పడవని కొన్ని, అవన్నీ కట్ చేసుకుంటూ పోతే ఏం ఉండవండి తినడానికి. అందుకనే అనమాట ఇష్టం ఉన్నా లేకపోయినా తింటూ ఉంటాను. నేను ఫైనల్గా ఏం చేశానంటే అండి, అప్పటికప్పుడు ఐడియా వచ్చిందనమాట.
దీన్ని కొంచెం
నిన్న పచ్చింతకాయలు పులుసు తీసాను కదండి, అవి ఒక్క 2 స్పూన్లు వేసాను అనమాట. టేస్ట్ ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగా అనిపించింది. అంటే కొంచెం పుల్ల పుల్లగా తగులుతుందనమాట ఎక్కడో, సరే ముద్ద దిగుతుంది అన్నట్టు అనిపించింది అనమాట. ఇదేనండి వాటికి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.